నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. రాగి పాత్రలో నీళ్లు వేసుకుని తాగటం మంచిదేనా? రాగి పాత్రలో 8 గంటల పాటు నీళ్లుంచి ఆ నీళ్లు తాగటం వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. రాగిని బిందె వాడచ్చు, రాగి చెంబు వాడచ్చు, రాగి జగ్గు వాడచ్చు. గతంలో మన పూర్వీకులు రాగి పాత్రలు వంటకు వాడేవారు. ఇప్పుడు వంటకి అల్యూమినియము, స్టీలు, నాన్ స్టిక్కీ పాత్రలు అందుబాటులోకి వచ్చినాయి. ఋషులు, పూర్వీకులు, సాధువులందరూ కూడా నేటికి కూడా రాగి పాత్రలనే ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో రాగి వాత పిత్త కఫ దోషాలను తొలగిస్తుందని వాళ్ళు నిరూపించారు. ఇది రాగి పాత్రలో నీళ్లు, ఆ నీళ్ళల్లో ఉండే ఈకోలై అనే సాల్మొనెల్లా అనే సూక్ష్మజీవులను చంపుతుంది. అంటే కాపరు, రాగి క్రిములను చంపే గుణం ఉంది. తద్వారా వాంతులు, విరోచనాలవు, టైఫాయిడ్ వ్యాధి కూడా రాదు. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. స్థూలకాయము, భారీకాయము ఉన్న వాళ్ళకి పొట్టలో ఉండే కొవ్వు కరుగుతుంది. పిరుదలు, తొడల్లో ఉండే కొవ్వు కూడా కరిగిపోతుంది. గుండె యొక్క కండరాల పనితీరు మెరుగుపరిచి గుండె ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, LDL cholesterol యొక్క పరిమాణాన్ని, మోతాదును తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. శరీర అవయవాలకు రక్త ప్రసరణ పెంచుతుంది. మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయము, మూత్రపిండాలన్నిటికీ కూడా రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది. రక్తపోటు, బీపీ ఉన్న వాళ్ళకి రక్తపోటు నియంత్రణ జరుగుతుంది. వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా, ముఖం మీద ముడతలు, చర్మం మీద ముడతలు రాకుండా నివారిస్తుంది. చర్మ సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని కాపాడుతూ చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కళగా ఉంటూ శరీరం మీద పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా ముఖం మీద మొటిమలు, మచ్చలు లేకుండా నివారిస్తుంది. వెంట్రుకలు ఒత్తుగా, నల్లగా, పొడుగ్గా ఉండేటట్టు కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వాటి ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి కలిగి ఉంటుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ని ప్రవేశించకుండా రాగి నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారించే శక్తి రాగికి ఉంది. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరైన రీతిలో పనిచేసి కావలసినంత శరీరానికి అవసరమైనంత థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి అయ్యేలా కాపాడుతుంది. మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆలోచన విధానాన్ని, మేధో సంపత్తిని మెరుగుపరుస్తుంది. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఈ కీళ్ళ నొప్పులు ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులను తగ్గించే గుణం ఉంది కాపర్కి. మనము తీసుకున్న ఆకుకూరల్లో ఉండే ఇనుము జీర్ణకోశం నుంచి రక్తంలో ప్రవేశించాలంటే కాపర్ తప్పనిసరిగా ఉండాలి. కాపర్ లోపిస్తే ఐరన్, ఇనుము రక్తంలో ప్రవేశించడానికి ఆటంకం కలిగి రక్తహీనత వస్తుంది. తద్వారా రక్తహీనతను కూడా నివారిస్తుంది. పిల్లలు ఎత్తు పెరగటానికి, ఎముక పటుత్వానికి, ఎముక ఎదుగుదలకు దోహదపడుతుంది. కాపరు ఊపిరితిత్తుల పనితీరుని మెరుగుపరిచి శ్వాస సమస్యలు నివారిస్తుంది. శరీరంలో ఉండే అన్ని ఈ వినాళ గ్రంథులు ఉన్నాయి. థైరాయిడు, మూత్రపిండాలపైన ఉండే అడ్రినల్ గ్రంథులు, క్లోమ గ్రంథిలో ఉండే బీటా కణాలు, ఆల్ఫా కణాలు, శరీరంలో ఉండే అన్ని రకాల హార్మోన్లు సమపాళ్లలో ఉత్పత్తి కావటానికి కాపర్ అనేది ఎంతో కీలకం. రక్తాన్ని శుద్ధి చేసి రక్తంలో ఉండే మలినాలను మూత్రపిండాల ద్వారా విసర్జించే శక్తిని కలిగి ఉంది కాపర్. కాపర్ ఉండటం వల్ల క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి శరీరంలో క్యాన్సర్లు రాకుండా కాపాడుతుంది. ఆడపిల్లలకి కొంతమందికి అండకోశంలో నీటి బుడగలు ఏర్పడతాయి. దాన్ని పాలీసిస్టిక్ ఓవరీ డిసీజ్ PCOD అంటారు. దానివల్ల రజస్వల సమయానికి అవరు, మెచ్యూర్ అవరు, అయినా పీరియడ్స్ సక్రమంగా రావు. పీరియడ్స్ నెలసరి సమయంలో తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది. ఈ హార్మోన్లు శరీరంలో ఉండే స్త్రీ హార్మోన్ల యొక్క సమతుల్యతను కాపాడుతుంది కాపరు.
కాపరు నీళ్లు చెంబులో కానీ జగ్గులో కానీ 8 గంటలకు మించి నీళ్లు ఉంచితే అవసరానికి మించి కాపరు దాంట్లోకి ప్రవేశించి దానివల్ల మనకు అనర్థాలు జరుగుతాయి. ఒక్క 8 గంటలు నిలవ ఉంచిన నీరైతే సరిపోతుంది. కాపరు మనకి శరీరంలో ఈ రాగి పాత్రల ద్వారానే కాకుండా సహజ సిద్ధంగా మనకు లభించే కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి. నువ్వుల్లో కాపరుంది, పాలకూరలో కాపరుంది, జీడిపప్పులో కాపరుంది, పుట్టగొడుగుల్లో కాపరుంది, బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటోలో కూడా కాపరుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కలిగిన కాపరు యొక్క విశిష్టతని గమనించి శతాబ్దాలుగా మన పూర్వీకులు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలవకపోయినా ఆరోగ్యానికి మంచిది అనే ఒక నమ్మకంతో మన పూర్వీకులు రాగి పాత్రను అధికంగా వినియోగించారు. నేటికి కూడా సాంప్రదాయ కుటుంబాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, ఆధ్యాత్మిక చింతనలో ఉండేవాళ్ళు, సాధువులు మఠాల్లో ఉండేవారు రాగి పాత్రలో ఉండే నీళ్లను తాగుతూ ఆరోగ్యవంతులుగా వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు.